Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో prawns అండ్ ఎగ్ కర్రీ ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, నాకు టేస్ట్ చాలా బాగుంది. నీచు వాసన లేకుండా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఎగ్స్ని తీసుకొని వాటిని బాయిల్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవడం వల్ల పైన షెల్ ఈజీగా వస్తుంది. అందుకే నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి బాయిల్ అయ్యేలోపు ఈ పచ్చి రొయ్యలను అయితే మనం నీట్గా వాష్ చేసి పెట్టుకుందాం. నేను గ్రేట్ వాల్యూ ప్యాకెట్ తీసుకున్నా. ఇందులోకి 41 నుంచి 60 రొయ్యల వరకు వస్తాయంట. వీటిని అయితే నేను క్లీన్ చేసుకొని ఇందులోకి పసుపు కూడా వేసుకొని నేను బాగా వాష్ చేసుకున్నాను. లెమన్ ఉంటే లెమన్ కూడా వేసుకొని వాష్ చేసుకోవచ్చు, అప్పుడు నీచు స్మెల్ అనేది రాదు. పసుపు వేసుకున్నా సరే నీచు స్మెల్ అనేది రాదు. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ పచ్చి రొయ్యలు స్మెల్ వస్తాయనే చాలామంది తినరు కదా. ఇట్లా పసుపుతో కానీ లెమన్తో కానీ వేసుకొని వాష్ చేసుకుంటే ఇలా శుభ్రంగా ఏ నీచు స్మెల్ రాదండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇట్లా ఏమీ ఆయిల్ వేయకుండా డైరెక్ట్ నేనైతే ఈ పచ్చి రొయ్యలను అయితే వేస్తున్నాను. ఇలా మనం తీసి పెట్టుకున్న రొయ్యలన్నిటిని ఈ విధంగా వేసుకుంటే ఇందులోండి వాటర్ వచ్చి అవి ఇంకే వరకు మనం వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి వాటర్ ఇంకి ఫ్రై అయ్యేలోపు మనం ఉడకపెట్టుకున్న ఎగ్స్ని అయితే పైన షెల్స్ అన్నీ తీసి దీన్ని రెడీగా అయితే పెట్టుకుందాము. ఇలా మనం సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నాం కాబట్టి పైన ఉన్నది చాలా ఈజీగా వచ్చేసిందండి నాకు. ఈ లోపు అయితే ఇది వాటర్ కూడా ఇంకిపోయి మొత్తం అయితే ఈ విధంగా ఫ్రై అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్యాన్ అయితే పక్కన పెట్టేసుకోవచ్చు. చూసారా, అసలు కొంచెం కూడా వాటర్ లేకుండా ఎట్లా బాగా ఫ్రై అయినాయో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి కొంచెం పసుపు వేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఎగ్స్ని అయితే యాడ్ చేసుకొని ఎగ్స్ని అన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది సాల్ట్ వేసుకొని కూడా ఫ్రై చేసుకుంటారు. నేను సాల్ట్ ఏం యాడ్ చేయలేదు, ఉట్టి పసుపులో కూడా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వేరొక బౌల్లోకి అయితే ఈ ఎగ్స్ అన్నిటిని తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె యాడ్ చేసుకొని అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ అలానే మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ వైట్ ఆనియన్సే ఎక్కువ యూజ్ చేస్తున్నాను అండి, ఎందుకంటే మాకు ఇక్కడ వైట్ ఆనియన్స్ ఎక్కువ దొరుకుతాయి, రెడ్ ఆనియన్స్ చాలా తక్కువ. ఈ వైట్ ఆనియన్స్ అయితే కొంచెం పవర్ కూడా తక్కువ ఉంటుంది, కళ్ళ నుంచి ఎక్కువ నీళ్ళు అయితే రావు, కానీ మగ్గడానికి చాలా టైం పడుతుంది ఆయిల్లో. ఇలా ఈ విధంగా హాఫ్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే నేను యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టమాటాలు కట్ చేసి మిక్సీ చేసుకొని ఇట్లా పేస్ట్ లాగా చేసుకొని నేను యాడ్ చేసుకుంటున్నానండి గ్రేవీ కోసం. మనకి దేంట్లోకైనా రైస్లోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా మనకి గ్రేవీ కావాలి కదా, నేను గ్రేవీ కోసం ఇట్లా అయితే పేస్ట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఒకసారి మగ్గించుకొని ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ మీ టేస్ట్కి సరిపడా కారాన్ని నేను అన్నీ 1 1 స్పూన్స్ వేసుకున్నాను. నాయి కొంచెం పెద్ద స్పూను. ఇందులో 1 స్పూన్ ధనియా పౌడర్ అండ్ హాఫ్ స్పూన్ అయితే జీరా పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇంట్లో గరం మసాలా పౌడర్ ఉంటే అది కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను వేస్తుంది గరం మసాలా పౌడరే. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఇట్లా వదిలేస్తే చాలా మంచిగా ఈ ఆనియన్స్ టమాటో పేస్ట్ అయితే మగ్గి ఉంటుందండి. చూసారా, ఇప్పుడు 5 నిమిషాల తర్వాత ఇట్లా ఆయిల్ అయితే రిలీజ్ అయ్యి ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న prawnsని అండ్ ఎగ్స్ని కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మనం తీసి పెట్టుకున్న ఎగ్స్ prawns అన్నీ వేసుకున్న తర్వాత వీటిని కొంచెం నెమ్మదిగా అయితే బాగా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా 1 టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కోడిగుడ్డు అండ్ పచ్చి రొయ్యలు విరగకుండా నెమ్మదిగా అయితే వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక రెండే రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీరని అయితే యాడ్ చేసుకొని ఈ కొత్తిమీర ఆకు కూడా బాగా మెత్తబడే వరకు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అంతే అండి, సింపుల్గా అయితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.